నమస్కారం, వైఎన్సీ న్యూస్ కి స్వాగతం. కాకినాడ శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానంలో ఈ నెల 26వ తేదీన షష్ఠి కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు గ్రామ పెద్దలు కె నెహ్రూ, జనసేన మండల కమిటీ అధ్యక్షులు గవర శ్రీరాములు పేర్కొన్నారు.
ఓకే.
ఓం నమ శివాయ. ఈరోజు ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం మన ఇంద్రపాలెంలో చేసినటువంటి శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి షష్ఠి మహోత్సవాల కోసం ఈవో గారితో సంప్రదింపులు జరపమన్నారు. దానికోసమని వచ్చి రేపు రాబోయే 26వ తారీఖుని ఈవో మన షష్ఠి సందర్భంగా ఈవో గారితో మనం రేపు కార్యక్రమాన్ని ఏ విధంగా చేయాలి, అదే ఏ విధంగా ప్రజలకి అనుకూలంగా మనం అన్ని విధాలుగా చేయాలి. టికెట్ విషయంలో కూడా గతంలో 100 రూపాయలు ఉండేది, తర్వాత దాన్ని 150 రూపాయలు చేసాం, అదే కంటిన్యూ చేయమన్నాం. అలాగే మనం ఎప్పుడు కూడా అన్నదానం అతి వైభవంగా చేస్తున్నాం. అన్నదానాన్ని కూడా ఇంకా ఇంప్రూవ్మెంట్ చేసి ఈ మన ఎమ్మెల్యే గారికి, మన చంద్రబాబు నాయుడు గారికి, మన పవన్ కళ్యాణ్ గారికి ఇంకా మంచి పేరు రావాలి అనే ఉద్దేశంతో ఒక 20 రోజుల ముందే ఈవో గారుతో సంప్రదింపులు చేసుకుని ఇక్కడి నుంచి ఒక ఉత్సవ కమిటీ చేశారు. ఆ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో కంపల్సరిగా ఎప్పుడూ జరగని విధంగా మా ఈవో గారు కూడా ఈ నెలాఖరికి రిటైర్డ్ అయిపోతున్నారు. అతని చేతుల మీదుగా ఇంకా అంత వైభవంగా చేస్తామని మాకు ఈవో గారు కూడా మాట ఇచ్చారు. చాలా సంతోషం. ఈవో గారిని కూడా మేము కూడా అడిగేది అదే, అతి వైభవంగా చేయాలి స్వామివారి కళ్యాణం అని మేము కోరుకుంటున్నాం. చాలా కోరుకుంటున్నాం. అలాగే బాణాసంచా విషయంలో కానీ, ప్రతి అన్నదాన విషయంలో కానీ, గుడి ఉత్సవ కమిటీ ఉత్సవాల్లో కానీ వెరైటీగా చేద్దామనేది ఒక డిస్కషన్ చేసుకుంటున్నాం. తర్వాత దీన్ని ఏ ప్రోగ్రామ్స్ పెడతామో తర్వాత మళ్ళీ తెలియపరుస్తాం.
ఓకే నాన్నయ్య.
అంటారండి. ఓం నమ శివాయ. ఈరోజు 24, 25, 26 సంవత్సరం సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి మహోత్సవాలకి మా రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ గారి ఆదేశాల మేరకు ప్రతి సంవత్సరం కన్నా ఈ సంవత్సరం చాలా ఆనందంగా ఉత్సాహంగా చేసి అతి వైభవంగా చేయమని ఆదేశాలు ఇచ్చిన మేరకు ఈ రోజుని మన కార్యనిర్వహణాధికారి జోగ సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఈరోజు కాకినాడ ఇంద్రపాలెం పెద్దలందరూ కూర్చుని మనం ఏ విధంగా చేద్దాం ఏంటని మేము సంప్రదింపులు చేసుకోవడానికి కూర్చున్నాం. అలాగే ప్రతి సంవత్సరం దేవస్థానం ఇచ్చే ఆదాయం పెంచడం కోసం కూడా మేము చాలా కృషి చేసి అన్నదానం కానీ, ఇక్కడ జరగబోయే బాణాసంచకు కానీ అన్ని విధాల ఈవో గారిని సహాయ సహకారాలు అందించాలని మేము కోరుకుంటూ ఈ ఉత్సవాన్ని అతి వైభవంగా చేసి ప్రజలకు ఎవరికి ఏవే ఇబ్బందులు లేకుండా జరుపుదామని ఈ సభ్యులందరూ కూర్చుని మాట్లాడుకుంటున్నాం.